కొత్త వైరస్ ఎంటర్, స్క్రైబ్ టైఫస్తో జాగ్రత్త. రాష్ట్ర వ్యాప్తంగా వెలుగులోకి పాజిటివ్ కేసులు. చిత్తూరు, కాకినాడ, విశాఖ జిల్లాల్లో అత్యధికం. సో మనం చూసుకుంటే రాష్ట్రంలో స్క్రైబ్ టైఫస్ జ్వరాల కేసులు పెరుగుతూ ఉన్నాయి. ఇరవై ఆరు జిల్లాల్లోనూ పాజిటివ్ కేసులు ఉన్నాయి. స్క్రైబ్ టైఫస్ అనేది నల్లిని పోలిన చిన్ని కీటకం అనమాట. రికేట్సియా రికేట్సియా కుటుంబానికి చెందిన ఒరియాంటియా సుట్సు గుముషి అనే బ్యాక్టీరియా వల్ల స్క్రైబ్ టైఫస్ వస్తుంది. ఈ కీటకం కొడితే శరీరంపై నల్లని మచ్చ, దద్దుర్లు ఏర్పడతాయి. వారం పది రోజుల తర్వాత జ్వరం, వణుకు, తలనొప్పి, కండరాల నొప్పులు, జీర్ణ సమస్యల రూపంలో ఇన్ఫెక్షన్ వస్తుంది. సకాలంలో గుర్తించి చికిత్స చేయకపోతే తీవ్ర శ్వాస సంబంధ సమస్యలు కూడా వస్తాయన్నమాట. ఇక్కడ ఈ బ్యాక్టీరియా బారిన పడిన వాళ్ళు ఎక్కువగా చిత్తూరు, కాకినాడ, విశాఖపట్నం జిల్లాల వారు ఉన్నారు. ఇంకా వైఎస్ఆర్ కడప, పొట్టి శ్రీరాములు నెల్లూరు, అనంతపురం, తిరుపతి, విజయనగరం, కర్నూలు, అనకాపల్లి, శ్రీకాకుళం, అన్నమయ్య, గుంటూరు, నంద్యాల జిల్లాలో కూడా కేసులు అయితే ఉన్నాయి. స్క్రైబ్ టైఫస్ బారిన పడడానికి పడిన వారికి సాధారణ యాంటీబయాటిక్స్తో వ్యాధి నయమయ్యే అవకాశం అయితే ఉంది. కానీ అవగాహన లేక సకాలంలో గుర్తించకపోవడంతో సమస్య వస్తుంది. జ్వరం ఎంతకీ తగ్గకపోతే మలేరియా, టైఫాయిడ్, డెంగీ అనే అనుమానంతో నిర్ధారణ పరీక్షలు చేయించుకుంటున్నారు. ఇలాంటి అనారోగ్య పరిస్థితుల్లో శరీరంపై నల్లని మచ్చలు, దద్దుర్లు కనిపిస్తే ఆలస్యం చేయకుండా స్క్రైబ్ టైఫస్ అనుమానిత ఎలిసా పరీక్ష చేయించుకోవడం మేలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. పరీక్షలు చేరు చేరు అయితే స్క్రైబ్ టైఫస్ పీడితులకు సకాలంలో చికిత్స అందిస్తే మరణాల రేటు రెండు శాతం లోపు అయితే ఉంటుంది. సకాలంలో చికిత్స అందకపోతే రోగి కోమాలోకి వెళ్ళే ప్రమాదం ఉంది. పరిస్థితి తీవ్రతను బట్టి మరణాల రేటు ఆరు నుంచి ముప్పై శాతం వరకు ఉంటుంది. రాష్ట్రంలో ఇన్ఫెక్షన్లు గుర్తించే పరీక్షలు కొన్ని ప్రధాన ఆసుపత్రుల్లో ఉండటం వల్ల ఈ కేసులు పెద్దగా వెలుగులోకి అయితే రావటం లేదు. విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, కాకినాడ, తిరుపతి లాంటి ప్రధాన నగరాల్లో ల్యాబ్లో అనుమానిత పరీక్షలు చేస్తున్నారు. ఇవి కాక పబ్లిక్ హెల్త్ ల్యాబ్లు పదిహేడు జిల్లాల్లో ఉన్నాయి. అనుమానిత కేసులు గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ఉండడంతో నమూనాల సేకరణకు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసే అవకాశం అయితే ఉంది. సో ఆరు నెలల పాటు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలైతే జాగ్రత్తగా ఉండాలి. ఇళ్లలో పాత మంచాలు, పరుపులు, దిండుల్లోకి కీటకాలు చొరబడే అవకాశం అయితే ఉన్నందున వాటిని మార్చాలి, లేదంటే శుభ్రం చేసుకోవాలి. తడి నేలలో, పొదలు, తోటలు, పొలాలు, పశువులు పాకలు, వ్యర్థాలు పోగు చేసే ప్రాంతాల్లో పనిచేసే వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలపై ఎక్కువ ప్రభావం చూపే ప్రమాదం ఉన్నందున కాళ్ళు, చేతులు కప్పి ఉంచేలా దుస్తులు అయితే వేసి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలోని కొత్త వైరస్ అయితే ఎంటర్ అయింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.